కృష్ణాష్టమి వచ్చింది అంటే కృష్ణాష్టమి తిథికి ప్రత్యేకత ఏది అంటే ఉట్టి కొట్టడం ఉట్టి కొడతారు ఉట్టి కొట్టినప్పుడు ఉట్టి నిండా పాలు పెరుగు పోస్తారు ఉట్టి నిండా పాలు పెరుగు పేసి దాన్ని తాడు కట్టి ఇలా ఇటు రెండు కర్రలు కట్టి అడ్డకర్రలోటి కట్టి దానికి వచ్చేస్తుంటే కళ్ళు తెరవలేక కాసేపటికి కిందంతా బురద అయిపోతుంది పరిగెప్తుకు వచ్చి బురదలో దారి ఢాం అని పడిపోతుంటారు అందరూ నవ్వుతూ ఉంటారు ఆఖరికి అందరు ఏమిటి అలా కొట్టడం కొట్టడం సరదా కాదు కృష్ణాష్టమి నాడు తప్పకుండా చెయ్యాలి చూడాలి ఎందుకో తెలుసా అది కుండ కుండలో ఏమున్నాయి మరమరాలు లేవు అందులో పాలున్నాయి ఆవు పాలు ఎందుకు పోస్తారో తెలుసా అది కుండ ఇది కుండ ఈ కుండలో ఏముంది పరబ్రహ్మం పాలు ఉన్నాయి ఈ కుండ బద్దలైతే గాని పాలు దొరకవు అంటే దీన్ని చంపేయమని కాదు అంతర్ముఖ సమారాధ్యా బహిర్ముఖ సుదుర్లభ ఇందిలోకి విడితేనే దొరుకుతుంది ఈ లోపల ఉన్న పాలు దొరకాలి ఆత్మ దర్శనము కావాలి దర్శనం ఉండదు అనుభూతిలోకి రావాలి అటువంటి ఆత్మ అనుభూతిలోకి రావాలి అంటే ప్రయత్నం మొదలు పెట్టాలి అసలు భగవంతుడిని తెలుసుకుందామని ప్రయత్నం మొదలు పెట్టగానే అనేక ప్రతిబంధకాలు వచ్చేస్తాయి రమించి సంతోషంగా చెయ్యవలసింది సంతోషంగా చేయడు ఇంతకన్నా ఏవో ఇష్టం అవుతాయి ఇది దీనికి అవి సంతోషంగా అనుభవించడానికి ఇది ప్రతిబంధకం కాబట్టి ఇంకా దీని మీద ఉత్సుకత పోతుంది అదే ఈ పక్కనున్న వాళ్ళు నీళ్లు కొట్టేస్తారు అక్కడ బురద అవుతుంది జారి పడతాడు క్కడూ ప్రయత్నం చేసి ఎంత ప్రయత్నించినా కుండ అందుకే భగవంతుణ్ణి తెలుసుకోవడానికి ప్రయత్నం ఎక్కడ ప్రారంభమవ్వాలంటే ఒక్కడూ మొదలడితే నడవదు సత్సంగంగా మొదలు కామోత్కంఠత గోపికల్ భయమునం కంసొండు వైరక్రియా సామాగ్రి నుంచి సంబంధులై ప్రేమం మీరలు భక్తి మేము ఇది చక్రింగంటి మెట్లైన ఉద్ధామధ్యాన గరిష్ఠులైన హరిచందన్ వచ్చు హతృశ్య భజనకున్న లక్షణం ఏమిటో తెలుసా మీరు గంట సేపు జై జయ శంకర హర హర శంకర జై శంకర హర హర శంకర అనేసి వెళ్ళిపోతున్నారనుకోండి ఇంటికి శుభ్రంగా పలహారం చేసి మోటార్ సైకిల్ మీద భార్యను ఎక్కించి వెళ్ళిపోతూ జై శంకర హర హరశంకర జయ శంకర హర హరశంకర అంటాడు ఎందుకు నోటిని పట్టుకుంటాడు అది కొన్నాళ్ళు పోయాక ఏం చేస్తాడంటే వారానికి ఓ రోజే సత్సంగం మనం ఇంట్లో కూర్చొని మనం కూడా జై శంకర హర హరశంకర అందం కాసేపు అంటాడు భజ గోవిందం గోవిందం భజ మౌఢమతే అని కాసేపు భజన భజనలో ఏమవుతుందంటే అందరూ కలిసి చేస్తారు అదో సంతోషం కొన్నాళ్ళు అయ్యాక నేను కంజనీ నేర్చుకుంటాను కనీసం నేను ఆ కాలం వేయడం నేర్చుకుంటాను ఎంత చక్కగా వాళ్ళు స్పీడ్ అందుకున్నప్పుడు కూడా చక్క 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 చక చక్క చక్క వాయిస్తుంటే ఎంత బాగుందో చూడడానికి నేను నేర్చుకుంటానని తను మొదలెడతాడు ఒక్కొక్కటి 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 ఆఖరికి ఆ సత్సంగంలో ఆ భజన బృందం ప్రత్యేకంగా ఆహ్వానించబడి ఇతర ఊళ్ళకి వెళ్ళి భజనం చేస్తుంది ఆఖరికి బ్రహ్మోత్సవాల్లో తిరుపతి తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి వారి ముందు మేము భజన చేస్తూ తిరిగి మాడ మీ సంతోషం ఇప్పుడు ఏమైంది పది మందితో కలిసి మొదలెట్టావు కొన్ని కొన్ని పది మందితో చెయ్యాలి కొన్ని కొన్ని ఒక్కడివి చెయ్యాలి నువ్వు రథం ఆగుతున్నావు అందరితో కలిపి లాగాలి మీ అందరి నేను లాగేస్తాను అనకూడదు ఉత్సవం జరుగుతోంది అందరితో పాటు నువ్వు పాల్గొనాలి కోలాటం ఆడాలి నువ్వు అందరితో కలిసి ఆడాలి ఆకలి వేసింది నువ్వు ఒక్కడివి తిందని నేర్చుకో వాళ్ళందరినీ అడిగిరేటప్పుడు తింటాను పాపం నేను కోలాటం ఆడే వాళ్ళతో అనుకోవడతాను నీకు ఆకలిస్తే నువ్వు తిను నీకు దగ్గర వస్తే నువ్వు కొడుకు నీకు దాహం ఇస్తే నీళ్లు తాగు రథం లాగితే అందరితో కలిపి రావు కొన్ని అందరితో కలిసి చేసి ఆ తరువాత మనసు నిలబడడం వచ్చిన తరువాత ఒక్కడివి చేయడం అప్పుడు ధ్యానం చేయి జపం చేయి మనసు మెల్లిగా భగవంతుడి ఎందుకు నిలబడడం మొదలై విచిత్రం ఎవకుందో తెలుసా సంగం వదిలేస్తుంది అక్కడిని కూర్చుని ధ్యానం చేసుకోవడంలో ఎంత ఆనందం ఉందో అంటాడు అందరికీ దూరంగా ఒక్కడూ కూర్చుని ఆ ధ్యానం చేసుకుని పరవశించి ఇది నిరూపించడమే కృష్ణాష్టమి నాడు ముట్టి కొట్టడం మళ్ళీ వెనక్కి రండి ఎందుకు ముట్టి కొట్టడం ఒక్కడూ కొట్టడు ఇన్ని ప్రతిబంధకాలు ఉంటాయి కొట్టలేడు అప్పుడు ఏం చేస్తారో తెలుసా పిల్లలందరూ కలిసి చెయ్యి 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 కలిసి పట్టుకుంటారు పట్టుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ చెయ్యి చెయ్యి మధ్యలో వెనక నుంచి ఎక్కకూడదు ఎదురువైపు నుంచి ఏం చేస్తారంటే వీడి రెండు చేతుల్లో వీడి రెండు చేతుల్లో కాళ్ళేసి ఒకడెక్కుతాడు అవతల వాడి రెండు చేతులు ఆ రెండు చేతుల్లో కలిపి ఒకడెక్కుతాడు వీళ్ళని వీళ్ళు పట్టుకుంటారు పడిపోకుండా మళ్ళీ వాళ్ళ రెండు చేతుల్లోకి ఇంకోటి ఎక్కుతాడు అలా పైకి ఒక్కడెక్కి నిలబడతాడు ఇప్పుడు వీళ్ళందరూ కలిపి జాగ్రత్తగా నడిచి వస్తారు ఎంత ఎత్తు లాగుతో వీళ్ళకి అందకుండా పైన కర్ర ఉంది అక్కడ వరకే నాగలం ఇప్పుడు వాడు ఆ పై వాడు ఏం చేస్తాడంటే అక్కడికి వచ్చి నిలబడి కొట్టడం అందరినీ చూసి నవ్వుతాడు ఏరా లాగు ఉట్ అంటాడు ఎక్కడికి లాగుతావు ఇప్పుడు కొట్టు నీళ్లు నా మీద అంటాడు ఎన్ని కొడతావుడికి కింద పడ్డావు కానీ కింద వాళ్ళు వదిలేస్తే మాత్రం వాడి పెడిపోతారు చెయ్యి చెయ్యి పట్టుకు ప్రయాణం చెయ్యి ఒక్కడివి కుట్టి దగ్గరే నిలబడు ధైర్యంగా ఉట్టి కొడతాడు కొట్టాకేమవుతుంది ఆ పాలన్నీ వచ్చి వాడి మీద పడతాయి కింద వాళ్ళ మీద అంటే ఈ కుండ బద్దలై ఈ కుండబద్దలై అన్న మాటకు ఏంటంటే దీని అసత్యత్వము తెలిసి ఇది ఋతుమంతమై సాధనకి కేంద్రమై లోపల ఉన్న బ్రహ్మము అనుభవంలోకి రావడానికి పది మందితో కలిసి మొదలుపెట్టి ఒక్కడివిగా చేరుకోవడం నేర్చుకో అని చెప్పడం ఉట్టి కొట్టడం